ఓం శుభంకర్యే నమః. ఏప్రిల్ నెలలో మిథున రాశి వారికి ఉన్నటువంటి గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ నెలలో రవి గురు గ్రహాలు మిథున రాశి వారికి ఆనుకూలమైనటువంటి ఫలితాలని చేకూరుస్తున్నాయి. గృహోపకరణాలని కొంటారు. ఉత్సాహపూరితముగా ప్రతి నిర్ణయాన్ని కూడా మిథున రాశి వారు ఏప్రిల్ నెలలో తీసుకుంటారు. మనం చాలా చక్కటి మాసముగా మిథున రాశి వారు అనుకోవచ్చు, ఎటువంటి సందేహము లేదు. ఆకస్మికముగా బాగా గుర్తుపెట్టుకోండి, గోచార ఫలితాలు ఎవరైతే గనక పరిపూర్ణముగా అనుభవిస్తున్నామండి, ఏదో 1-2 శాతాలు అంటే ఒక 20-30 శాతాలు లేవు, కానీ ఒక 70-80% మాకు గోచార ఫలితాలు ప్రతిసారి ఏదో రకంగా మాసములో అనుభవిస్తున్నాం అనుకున్నటువంటి వారికి, మరియు అసలు ఏ ఫలితము లేదు అనుకున్నటువంటి వారికి కూడా ఆకస్మికమైనటువంటి ధనలాభము గోచరించి ఉంది. ఆకస్మికమైనటువంటి ధనలాభము అంటే ఏదో మనము వెతుకుతూ తిరుగుతూ ఉంటే మనకేదో ధనము కట్టలు దొరికినట్టు కాదు. మనకి ఆ కాలములో మనము నడిచేటువంటి సందర్భముల్లో అవసరాలలో ఎక్కువ ప్రయత్నము చేయకుండా లభించేటువంటి దానిని ఆకస్మిక ధనలాభము అంటారు. అంతే తప్ప ప్రయత్నము చేయకుండా ఇక ఆకస్మికమైన ధనలాభం ఉంది కదా నేను ఇంట్లోనే ఉంటాను అని అనుకోకూడదు. ప్రయత్నము చేయాలి. ప్రయత్నములో ఎక్కువ శాతం ప్రయత్నము లేకుండా ఒకవేళ వృధాగా ఖర్చు అవ్వకుండా డబ్బు లాభాన్ని చేకూరుస్తుంది. ధనం అనేటువంటిది ప్రధానమైనటువంటి అంశం మనందరికీ. ఏది ఎవరము చేసినా కూడా ధనము కోసమే మన యొక్క ప్రయత్నాలని మనం చేస్తూ ఉంటాం. కాబట్టి ఈ ఆకస్మికమైనటువంటి ధనలాభము మిథున రాశి వారికి ఏప్రిల్ మాసములో చాలా స్పష్టంగా గోచరిస్తుంది. వృత్తి వ్యాపారాల యందు ప్రథమార్థములో చాలా చక్కగా రాణిస్తారు. అంటే ద్వితీయార్థములో బాగోదా అండి అని కాదు, ప్రథమార్థములో బాగా రాణించడం జరుగుతుంది.
కొన్ని కొన్ని సందర్భాల యందు బద్ధకము కూడా త్యజించి చాలా మొండి పట్టుదలతో మిథున రాశి వారు వారి వారి యొక్క పనులని పూర్తి చేస్తారు. జీవిత భాగస్వామితో సత్సంబంధాలని కూడుకుని ఉండటం మంచిది. మధురమైనటువంటి పదార్థాలని, అంటే తీపి పదార్థం ఎక్కువ ఈ మాసములో మిథున రాశి వారు సేవిస్తారు. మద్యమాంసాలకి దూరముగా ఉండటము, శరీరం మీద శ్రద్ధ కలిగి ఉండటం అనేటువంటిది మీ ఆరోగ్యాన్ని నిలబెట్టడానికి ఎంతో ఉపయుక్తమవుతుంది. ఆప్తులని, బాగా నమ్మకస్తులని ఒకసారి మీరు నమ్మితే వారితో పాటే ప్రతి విషయాన్ని పంచుకుంటూ ఉంటారు. అలాంటి మిథున రాశి వారు ఎందుకో ఆప్తుల యందు, నమ్మకస్తుల యందు కొంత ఎడమొహం పెడమొహంగా ఉండటం మనం చూడవచ్చు. స్త్రీలు, మిథున రాశిలో ఉన్నటువంటి స్త్రీలు మీరు చేసేటువంటి వ్యాపారాలు చాలా చక్కటి లాభదాయకంగా ఉంటాయి. మొండి బకాయిలని కూడా మిథున రాశి వారు ఈ మాసములో వసూలు చేస్తారు. స్త్రీలకి ధనకటాక్షము కూడా చాలా చక్కగా ఉండదు. చిట్టి పాటలని, ఏదో టర్నోవర్స్ అని అనవసరమైనటువంటి వ్యాపకాలను పెట్టుకుని ధనముని వృధా చేయకండి స్త్రీలు. విదేశాలలో ఉన్నటువంటి మిథున రాశి విద్యార్థులు కొంత జాగ్రత్తగా ఉండాలి. మీ ఆరోగ్య విషయంలోనూ మీ యొక్క చదువు విషయంలోనూ చిన్నపాటి ఇబ్బంది కలిగేటువంటి ప్రమాదములు గోచరిస్తున్నాయి. ఉద్యోగ ప్రయత్నములు చేసేటువంటి వారికి ఈ యొక్క ద్వితీయార్ధములో చాలా బాగుంటుంది. ద్వితీయార్ధము అంటే అమావాస్య తరువాత అటువంటి వారికి చాలా చక్కటి ఫలితాలు ఉద్యోగస్తులకి, ఉద్యోగ ప్రయత్నములు చేసేటువంటి వారికి లాభదాయకముగా ఉంటుంది. రానున్నటువంటి ఏప్రిల్ మాసములో మిథున రాశి వారు ద్వితీయార్ధములో వృత్తి వ్యాపారాల యందు కూడా చాలా చక్కగా రాణిస్తారు. మోసపూరితమైనటువంటి వ్యక్తులని ఇట్టే పసిగడతారు. బాధ్యతలని పెంచుకునేటువంటి పనులని కూడా చెయ్యటము జరుగుతుంది. కుటుంబములో మీ వంతు బాధ్యతని ద్వితీయార్ధములో పరిపూర్ణముగా చేయగలుగుతారు. ఏకాగ్రతతో మీరు తీసుకున్నటువంటి ఒక నిర్ణయము అనంత లాభాన్ని మీకు తెచ్చిస్తుంది. క్షేత్ర దర్శనాలను చేస్తారు. సద్గురువులని ఆధ్యాత్మికముగా జీవనము నడిపేటువంటి వారితో మీ యొక్క జీవనం గడపడానికి ఇష్టపడతారు. అంటే వారి యొక్క ప్రవచనములు వినటం, అటువంటి ఆశ్రమాలకి గురువులకి సేవ చేయటము, సన్మార్గములో వెళ్ళటానికి ఎక్కువగా మక్కువని చూపుతారు. మిథున రాశి వారు ద్వితీయార్ధములో, ఏప్రిల్లో ద్వితీయార్ధములో ఇటువంటి పనులు చేయటానికి శ్రద్ధని చూపిస్తారు. విద్యార్థులు ఉన్నత విద్య కోసమై మీరు ప్రయత్నములని ముమ్మరం చేస్తారు. కించిత్ ఇబ్బందులు ఉన్నప్పటికీ మాసాంతము లోపల చక్కటి ఫలితాలను పొందుతారు. వ్యసనపూరితమైనటువంటి స్నేహితులని దూరముగా పెట్టటము చాలా మంచిది. లేని ఎడల కొన్ని ప్రమాదములు మిథున రాశి వారికి గోచరిస్తున్నాయి. స్త్రీలు ఉద్యోగపు ప్రయత్నములు చేసేటువంటి మిథున రాశి వారికి మాసాంతము లోపల శుభవార్తని వింటారు. వివాహము కానటువంటి స్త్రీ పురుషులకి యోగ్యమైనటువంటి సంబంధములు గోచరిస్తున్నాయి. అయినప్పటికీ కొన్ని కొన్ని విషయాలలో భవిష్యత్తు స్థిరత్వం పొందలేదు కాబట్టి వివాహాది శుభకార్యాలని వాయిదా వేసుకుంటారు. ప్రేమ ఇత్యాది వ్యవహారాల యందు స్త్రీలు, ముఖ్యముగా మిథున రాశి స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేని ఎడల మోసపూరితమైనటువంటి వ్యక్తులు దగ్గర పడతారు. మోసాన్ని మీరు గ్రహించే లోపలే నష్టము చెవి చూడాల్సి వస్తుంది. ఆర్థికముగా అనేక లాభములు ఉన్నప్పటికీ మానసిక ప్రశాంతత కరువయ్యిందా అన్నట్టుగా ఉంటుంది ఒక్కొక్క సందర్భంలో. బుధవారము పూట ఇతరుల యొక్క వాహనాలను తీసుకుని మిథున రాశి వారు ప్రయాణము చేయకూడదు. తద్వారా కొన్ని ప్రమాదములు గోచరిస్తున్నాయి. హనుమత్ ఆరాధన ఎంతో సత్ఫలితాలని మిథున రాశి వారికి ఇస్తున్నాయి. ఈ యొక్క మిథున రాశి వారు ఏప్రిల్ మాసములో హనుమంతుల వారిని దర్శనించిన, వారికి తమలపాకులతో అర్చించిన, వారికి వడమాల కానీ అప్పాలమాల కానీ సింధూర లేపనము కానీ చేయించిన చాలా మంచి ఫలితాలని పొందుతారు. తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య విషయములో మీరు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం దీర్ఘకాలిక వ్యాధిని, తల్లిదండ్రులు దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో ఇబ్బంది పడుతున్నట్లయితే ఆ ఇబ్బందుల నుంచి బయటికి తీసుకొస్తాయి.
వైద్యులు చెప్పిన విధంగా వినండి. మంచి ఆహారాన్ని తీసుకోండి. మాంసాహారాన్ని విడిచిపెట్టండి. ఆదివారము పూట ఆవుకి చక్కటి కాయకూరలను తినిపించండి. తప్పదు, ఈ సమాజంలో మనమందరము కూడా గోవుని సేవ చేయకపోతే మన అభివృద్ధిని మనము కోల్పోయినట్టే. సేంద్రియమైనటువంటి వ్యవసాయ పదార్థాలను తినటం ద్వారానే శరీరము పూర్వం వారికి దృఢముగా ఉండేది. కాబట్టి కల్పితమైనటువంటి పదార్థాలని మనం తినకుండా సేంద్రియ వ్యవహారంగా మనం పదార్థాలను తింటూ ఉంటే ఆరోగ్యవంతులుగా ఉంటాం. గోవుని దర్శనము చేయండి. గోవుకి చక్కటి ఆహారం పెట్టండి. అలాగే హనుమంతుల వారికి ఆరాధన చేయండి. అద్భుతమైనటువంటి ఫలితాలు మిథున రాశి వారు ఏప్రిల్ మాసంలో పొందుతారు. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.